నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం. ఇది టర్నింగ్. ఈ టర్నింగ్ మీద ఇది ఉట్నూరు ఫారెస్ట్లో అన్ని చెట్లు అన్నీ ఇరిగిపోయి పడ్డాయి. ఇగో పెద్ద పెద్ద చెట్లు. మనం బాగా పెద్దగా ఉంటే తీయకపోదాం, కానీ చిన్నగా ఉన్నది కదా, తీయచ్చు అనే ఉద్దేశంలో బండి ఆపి పక్కకు జరుపుతున్నా. అమ్మో, ఎందుకంటే సడన్గా ఏదైనా వెహికల్ వస్తే డైరెక్ట్ బండి వచ్చి దీనికే కొట్టుకుంటుంది. చిన్న బండి వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది, పెద్ద బండి వాళ్ళకైతే ఏం కాదు. కానీ చాలా వరకు చెట్లు రోడ్ల మీద పడిపోయినాయి. ఒక మంచి పని. ఈ మండనే ఇది. అక్కడి దాకా చూడరు ఎన్ని చెట్లు ఉన్నాయి రోడ్ల మీద. ఇది ఒక్కటి పక్కకు జరిపేస్తా. బస్ కలాస్. ఓకే, ఏం కాదు, క్లియర్. ఓకే, నమస్తే, జై శ్రీరామ్. ఉట్నూరు ఫారెస్ట్ ఇది, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, కవ్వాల్ అభయారణ్యం.